జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2024 సంవత్సరం సెప్టెంబర్ మాసం Simha Rashi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. Simha Rashi వారికి మిశ్రమదాయకమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా యోగదాయకమైనటువంటి స్థితిగతులు అనుకూలంగా ఉన్నాయి. సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి అద్భుతమైనటువంటి మాసంగా ఈ మాసాన్ని మనం చెప్పచ్చు. ఎంతో కాలంగా అపోహలు, అపార్థాలు, అపనిందలతో కూడినటువంటి పరిస్థితులతో మొదలైనటువంటి జీవితంలో మీకేమాత్రం ప్రమేయం లేదని, కొన్ని విషయాల్లో మీకున్నటువంటి పరిజ్ఞానం కారణంగా కొన్ని విషయాల్లో సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లోకి జీవితం వెళ్ళబోతుంది. చేయని పొరపాటుకు సంజాయిషి ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితుల నుండి మీరు చేసినటువంటిది ఏదైతే ఉందో అది అత్యంత అనుకూలవంతమైనటువంటి పనిని కొంతమంది వ్యక్తులు అర్థం చేసుకోలేక దాన్ని అపార్థంగా సృష్టించారన్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అందరూ తెలుసుకోగలుగుతారు. ఎంతో కాలంగా జీవిత భాగస్వామికి, కుటుంబానికి దూరంగా ఉన్నటువంటి మీరు మళ్ళీ దగ్గరవుతారు. అభిప్రాయ భేదాలన్నీ కూడా సమసిపోయి సానుకూలవంతమయ్యేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. ఒక్కసారి అదృష్టం తలుపు తట్టినట్టుగా ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగంతో పాటుగా మీరేదైనా ప్రయత్నం చేస్తే సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లోకి జీవితం వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఒక్కసారిగా జీవితంలో ఉత్కృష్టవంతమైనటువంటి స్థితిగతుల్లోకి వెళ్ళిపోతారు. యోగదాయకమైనటువంటి ఫలితాలు కూడా తప్పకుండా రాబోతూ ఉన్నాయి. సహోదర సహోదరి వర్గం యొక్క సహకారం బాగుంది. యజమాని స్థానంలో ఉన్నటువంటి పెద్దల నుండి కూడా స్థిరచరాస్తులు అవ్వచ్చు, కుటుంబానికి సంబంధించిన స్థితిగతుల్లో అవ్వచ్చు, అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. ఎంతో కాలంగా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తులుగా ఉండకూడదన్నటువంటి ఆలోచనతో కూడిన జీవన విధానం ఏదైతే ఉందో అది సానుకూలవంతమైనటువంటి స్థితిగతులకు కారణమై రుణాలు తీర్చివేయడానికి కొత్త రుణాలు చేస్తారు. ఆర్థిక సంస్థల నుండి, ఆర్థికేతర సంస్థల నుండి ధనాన్ని తీసుకుని కొంతమంది వ్యక్తులకి, సహచరులకు ఉన్నటువంటి రుణాలన్నీ కూడా తీర్చివేయాలని మీరు నిర్ణయం తీసుకోగలుగుతారు. వీటిని సంపూర్ణంగా తీర్చివేసేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంది. దైనందిన జీవితంలో సంతానపరమైనటువంటి అంశాల పట్ల ఎక్కువగా దృష్టిని పెడతారు. పిల్లల యొక్క ఆరోగ్యం, క్రమశిక్షణ, విద్యా సంబంధమైనటువంటి పరిస్థితులు బాగున్నాయి. మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతం అవుతూ ఉంటాయి. సంతానపరమైనటువంటి స్థితిగతుల్లో అత్యున్నతమైనటువంటి విద్య లేదా ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాలు సానుకూలవంతమైనటువంటి ఫలితాలకు కారణమవుతాయి. మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా విజయవంతమయ్యేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది.
దైనందిన జీవితంలో ఎప్పుడైతే అనుకూలవంతమైనటువంటి ఫలితాలు రావటం మొదలవుతాయో మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులతో కూడా వాళ్లతో మనకు సానుకూలవంతమైన సంబంధ బాంధవ్యాలు ఉన్నప్పటికీ కూడా ఎందుకో తెలియదు, తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడ సంబంధమైనటువంటి పరిస్థితుల వల్ల కొన్ని ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల్ని మనం ఎదుర్కొంటూ ఉంటాం. సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు రావటానికి, అనుకూలవంతమైనటువంటి ఫలితాలు రావటానికి గాను మరిన్ని అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో భవిష్యత్తు ఉండడానికి ఒక పంచముఖి రుద్రాక్షని, మహాకాలభైరవ రక్షని ధరింపజేసుకునేటువంటి ప్రయత్నం చేయండి, అనుకూలంగా ఉంటుంది. పాత మిత్రుల యొక్క కలయిక జరుగుతుంది. గతంలో మీరు సహాయం చేసినటువంటి వాళ్ళు, మీ వల్ల సహాయం పొందినటువంటి వాళ్ళు నేడు చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లో వాళ్ళు ఉంటారు. వాళ్ళు తప్పనిసరిగా మీకు అవసరమైనటువంటి సమయంలో వాళ్ళ సహాయ సహకారాలు అందించడంతో పాటు మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అయిపోయే అవకాశం ఉంది. కొన్ని విషయాల్లో సన్నిహితమైనటువంటి బంధుమిత్ర వర్గానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులతో మీకున్నటువంటి ఆర్థిక లావాదేవీలు వివాదమవుతూ ఉంటాయి. ఎంతో కాలంగా వాళ్ళకి మీకు మధ్య ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఒప్పందాలు అవ్వచ్చు, ఉమ్మడి భాగస్వామ్యంలో నడిపినటువంటి ఒక వ్యాపారం అవ్వచ్చు, గతంలో కోల్పోయినటువంటి ధనానికి సంబంధించినటువంటి పరిస్థితుల వల్ల అవ్వచ్చు, కూర్చొని మాట్లాడుతూ మాట్లాడుతూ పోట్లాడుకునేటువంటి పరిస్థితులు వస్తాయి. మీకు సంబంధించినటువంటి సన్నిహితమైనటువంటి వ్యక్తులు, మీ కుటుంబానికి సంబంధించిన బంధుమిత్ర వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులతోనే ఈ తలనొప్పులు, బంధుమిత్ర వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క ధనాన్ని మీరు కాజేశారనో, వాళ్ళను ఉపయోగించుకున్నారనో, వాళ్ళని విడిచిపెట్టారనో, మీరు అంధలం ఎక్కారనో కొన్ని అపోహలు, అపార్థాలని మాత్రం మీకు కొంతమంది వ్యక్తులు ఆపాదించేటువంటి అవకాశం ఉంది. ఈ పరిస్థితుల పట్ల మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. రాజకీయపరమైనటువంటి ప్రజా సంబంధమైనటువంటి బాంధవ్యాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రతికూలవంతమైనటువంటి స్థితిగతుల్లోనూ ఎదుటి వ్యక్తులను ఆకర్షించగలిగినటువంటి పరిస్థితితో పాటు అధికారయుక్తమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి పెద్దవాళ్ల యొక్క వాళ్లతో ఏర్పడుతున్నటువంటి పరిచయం మీకు సానుకూలవంతమవుతుంది. ఆ పరిచయం కారణంగా ఒక ముఖ్యమైనటువంటి విషయంలో వాళ్ళ యొక్క పరిచయం అక్కరకు రావటం, వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి విషయంలో విజయం సాధించడానికి ఆ పరిచయం ఉపయోగపడేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగం రానటువంటి నిరుద్యోగులకి అనుకూలవంతంగా ఉంది. పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అవ్వచ్చు, నిరుద్యోగులు అవ్వచ్చు, ఏకాగ్రతతో కూడిన విద్యను గనక అభ్యసిస్తే ఖచ్చితంగా అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కళ్యాణం అవ్వనటువంటి వధూవరులకి వివాహ యోగాలున్నాయి. సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ మాసంలో వచ్చే భాద్రపద మాసంలోని మహాలయ పక్షంలో ఎప్పుడైనా మీ సమీప ప్రాంగణంలోని నదీ తీరం వద్దకు వెళ్ళి సూర్య భగవానుడికి అభిముఖంగా నిలబడి ఆ నదీ ప్రవాహంలోని నీటిని తీసి సూర్య భగవానుడికి అర్హ్యంగా వదిలిపెడుతూ గతించిపోయినటువంటి మీ పితృదేవతల యొక్క పేర్లు చెప్పుకున్నా, కనీసం నీటిని అర్హ్యంగా వదిలిపెట్టిన, పిండ ప్రధానాది క్రతువులు నిర్వర్తించిన జాతకంలోని సర్వారిష్టాలు పోతాయి. భగవంతుని పూజించినా పూజించకపోయినా మన దైనందిన జీవితంలో ఎటువంటి ఇబ్బందులు మనం ఎదుర్కొనేటువంటి అవకాశం ఉండదు కొన్నిసార్లు. కానీ గతించిపోయిన పితరులని, మన గోత్రనామాలకు మూలమై ఉన్నటువంటి పెద్దల్ని పూజించకపోతే మాత్రం పితృ సంబంధమైన దోషయుక్తమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉంటూ ఉంటాం. కాబట్టి ఈ భాద్రపద మాసంలో నదీ ప్రవాహం దగ్గరకు వెళ్ళి సూర్యుడికి అభిముఖంగా నిలబడి నీటిని అర్హ్యంగా వదిలిపెట్టడంతో పాటు గతించిపోయినటువంటి పితృదేవతలకి నీటిని అర్హ్యంగా వదిలిపెట్టినా, కాస్త నువ్వులను వదిలినా, లేదా ఇంకా విశేషంగా పిండ ప్రధానాది క్రతువులను చేయించిన జాతకంలోని సమస్తమైనటువంటి దుర్యోగాలు తొలగిపోవటమే కాదు, పితృదేవతలు సంతృప్తి చెందుతారు, అనుకూలవంతమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.